దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. నీ యొక్క సువార్త స్వరమైనటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేస్తా ఉన్నాం. రండి, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండటం వలన యెహోవా Obed-Edom ఇంటి వారిని అతను కలిగిన దాని ఇంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసము Obed-Edom ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకుని వచ్చెను. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశంలో భాగంగా దావీదు రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి టైంలో దేవుని యొక్క మందసాన్ని Obed-Edom అనేటువంటి ఒక వ్యక్తి తన యొక్క గృహములో దానిని ఉంచినటువంటి సమయంలో ఆ యొక్క కుటుంబము ఆశీర్వదించబడినటువంటి సందేశాన్ని ఈరోజు నేను మీతో పంచుకోబోతా ఉన్నా. దేవుని యొక్క మందసము అంటే ఏమిటంటే అది చాలా పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటిది. అది దేవుని యొక్క సన్నిధికి, ఆయన ప్రసన్నతకు, దేవుని యొక్క ఆత్మకు ఒక సాదృశ్యముగా ఉండేది. మోషే కాలములో దేవుడు ఆజ్ఞాపించిన విధంగా ఈ యొక్క మందసాన్ని మరి మేలిమి బంగారములతోనూ తుమ్మకర్రలతోనూ దానిని చేయటం జరిగింది. ఈ యొక్క మందసానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మందసము అనేది దేవుని యొక్క సన్నిధికి, ఆయన ఆత్మకి, ఆయన యొక్క ప్రసన్నతకి ఒక నిదర్శనంగా, ఒక సాదృశ్యంగా ఉంటా ఉంది. అయితే ప్రియులారా, ఆనాడు దేవుడు మోషే ద్వారా మరి ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రత్యక్షపు గుడారంలో 3 భాగాలు ఉంటాయి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అనేవి. ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలములో ఈ యొక్క మందసం అనేది ఉంటుంది. ఈ మందసములో 3 ప్రాముఖ్యమైనటువంటి వస్తువులు ఉంటాయి. ఒకటి, ఆనాడు ఇశ్రాయేలీలకి దేవుడు మోషే ద్వారా ఇచ్చినటువంటి పదాజ్ఞల పలకలు అందులో ఉన్నాయి. రెండు, అరణ్యములో ఇశ్రాయేలును మరి మన్నా కురిపించి దేవుడు పోషించినటువంటి దానికి గుర్తుగా మరి మన్నా గల పాత్ర ఒకటి ఆ యొక్క మందసములో ఉంటా ఉంటుంది. ఇక మూడవది అహరోను చిగురించినటువంటి కొమ్మ అనేటువంటిది ఆ యొక్క మందసములో ఉంటుంది. ఈ మందసము అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో అడ్డతెరలు అనేవి ఉంటాయి. ఈ మందసము యాజకులు మాత్రమే మోయాలి, లేవీలు మాత్రమే దానిని తీసుకువెళ్ళాలి, లేవీలు మాత్రమే దాని దగ్గరికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితి ఉంటా ఉండేది. అయితే ఇక ఈ మందసమును గూర్చి ఇంకా అనేకమైనటువంటి సంగతులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. మందసము చేయబడినటువంటి విధానము, మందసము చేయబడినటువంటి ఉద్దేశము, ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలకు మందసము పట్ల వారి యొక్క ఆ బాధ్యతలు, లేదంటే వారి యొక్క భక్తి విధానం, వారి యొక్క కల్చర్లో మందసం యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉండేదో అనేకమైనటువంటి విషయాలు మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు. ఈరోజు నా యొక్క సందేశం మందసమును గురించినటువంటి వివరణ అయితే కాదు, కానీ ఈరోజు Obed-Edom అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ఇంటిలో మందసం అనేది ఉండటం ద్వారా ఆ కుటుంబము ఆశీర్వదించబడినటువంటి సందేశాన్ని ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. ఇక్కడ రండి చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి దావీదు టైంలో ఇశ్రాయేలు రాజ్యాన్ని మొట్టమొదటిగా సౌలు అనేటువంటి వ్యక్తిని దేవుడు రాజుగా ప్రజల అభిష్టం మేరకు సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడి ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజుగా సౌలుని అభిషేకించినప్పుడు సౌలు 40 సంవత్సరాలు ఇశ్రాయేలు 12 గోత్రాలను కూడా మరి పరిపాలన చేసినట్లుగా మనం చూస్తాం. ఆ తదుపరి అతని యొక్క అవిధేయతల వల్ల, అతని యొక్క పరిస్థితులు, అతని యొక్క జీవిత విధానాన్ని బట్టి ఆ యొక్క రాజ్య పాలన అనేది దేవుడు సౌలు నుంచి తీసివేసి తదుపరి దేవుడు దావీదుని రాజుగా అభిషేకించుకున్నాడు. సమూయేలు ప్రవక్త ద్వారా మరి యెష్షయి ఇంటికి వెళ్ళి దావీదు యొక్క సమూయేలు రాజుగా అభిషేకిస్తాడు. దావీదు రాజు అయిన తర్వాత దావీదు దేవుని యొక్క కృపను బట్టి ఇశ్రాయేలు 12 గోత్రాలను రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా చాలా చక్కని పరిపాలన చేస్తాడు. అనేకమైనటువంటి రాజ్యాలను జయించి చక్కనటువంటి పరిస్థితులు చేస్తున్నప్పుడు ఒకరోజు దావీదు తన యొక్క మేడ మిద్దె మీద ఉన్నటువంటి పరిస్థితుల్లో, అయ్యో నేను ఆ యొక్క మందసం ఒక గుడారంలో ఉండుట చూచి ఒక ఆలోచన చేస్తాడు. ఏమనంటే, ఈ మందసము నేను ఇంత ఉన్నతమైనటువంటి బంగ్లాలో ఉన్నాను, మందసం గుడారంలో ఉండటానికి ఏం లేదు, దేవునికి ఒక గొప్ప మందిరాన్ని, శ్రేష్టమైనటువంటి మందిరాన్ని నిర్మించాలని దావీదు తలస్తాడు. కానీ దేవుడు దావీదు ద్వారా ఆ మందిరమును కట్టించుకోవడానికి ఇష్టపడాడు. కారణం ఏంటంటే దావీదు యొక్క అవిధేయత, అతని యొక్క పాపం వలనే.
ఆ తదుపరి అతని కుమారుడైనటువంటి సొలొమోను ఆ దేవాలయం కట్టినట్లుగా మన బైబిల్లో చరిత్ర చూస్తూ ఉంటాం. అయితే ఈ రోజు యొక్క మందసమును గూర్చి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, 6వ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తున్నప్పుడు, ఆ తరువాత దావీదు ఇశ్రాయేలులో 30,000 మంది శూరులను సమకూర్చుకుని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతి యెహోవా నామం పెట్టబడిన దేవుని మందసమును అచ్చట నుండి తీసుకుని వచ్చుటకై తన యొద్దన్న వారందరితో కూడా బయలా యెహోదా నుండి ప్రయాణమైన వారు దేవుని మందసం క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలో ఉన్న అబీనాదాబు ఇంటిలోనికి తీసుకుని రాగా అబీనాదాబు కుమారుడు ఉజ్జాన అహ్యోన క్రొత్త బండిని తోలిరి. మరి వీళ్ళు బాయిలా యెహోదా అనేటువంటి ప్రాంతంలో శత్రువులు తీసుకెళ్ళిపోయినటువంటి ఆ మందసాన్ని మరల తన రాజ్యానికి తీసుకురావాలని చెప్పి దావీదు పురమాయించినప్పుడు కొంతమంది వ్యక్తులు మరి ఎడ్ల బండ్ల మీద ఆ యొక్క మందసాన్ని పెట్టి తీసుకుని వస్తున్నటువంటి సమయంలో ఎదుట ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు ఇక్కడ మనకి. వాళ్ళు అబీనాదాబు మరియు ఉజ్జా, అబీనాదాబు యొక్క కుమారులైనటువంటి ఉజ్జా అహ్యోము కూడా తీసుకుని వస్తారు. అంత మాత్రమే కాదు, దావీదు చాలా ఆర్భాటముతోనూ చాలా సంతోషంగా దేవుని నామాన్ని స్తుతిస్తూ సంగీత అనేక రకాల వాయిద్యాలు వాయిస్తూ ఆ యొక్క మందసాన్ని తన యొక్క పురానికి, దావీదు పురానికి తీసుకొస్తున్నటువంటి వేళ ఏం జరుగుతూ ఉందంటే, మరి చూడండి, వారు నాకోరు కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను. నాకోరు కళ్ళము దగ్గరికి వచ్చేసరికి ఆ యొక్క ఎడ్లు కాలు జారి పడిపోయేటటువంటి పరిస్థితిలో దేవుని యొక్క మందసము పడిపోతూ ఉందని చెప్పి మరి ముందు నడుస్తున్నటువంటి ఉజ్జా అనేటువంటి ఒక వ్యక్తి మందసాన్ని అయ్యో పడిపోతుంది కాపాడాలని చెప్పి కింద పడిపోకుండా పట్టుకుందామని చెప్పి తన చేయి చాపి ఆ మందసాన్ని పట్టుకున్నప్పుడు ఏం జరిగిందని మనం ఆలోచన చేస్తే వెను వెంటనే దేవుని కోపము ఉజ్జా మీద రగులుకున్నప్పుడు అక్కడికక్కడే ఆన్ the spot Uzzah అక్కడ చనిపోయినట్లుగా మనం చూస్తాం. ఈ పరిస్థితి చూసేసరికి దావీదుకి చాలా భయం వేస్తుంది, గుండెల్లో దడపడుతుంది. ఏంటి ఉజ్జా, అసలు ఉజ్జా ఎందుకు చనిపోయాడని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క మందసము దేవునికి సంబంధించినటువంటిది. దేవుని యొక్క ఆత్మకు, ఆయన యొక్క సన్నిధికి, ఆయన యొక్క ప్రసన్నతకు, ఆయన యొక్క ప్రత్యక్షతకు ఒక ప్రత్యేకమైనటువంటిది. దానిని ఎవరు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. కేవలం లేవీలు మాత్రమే, లేవీ కుటుంబానికి చెందినటువంటి వారు మాత్రమే దానిని ముట్టుకోవాలి. ఇక ఎవరు కూడా దానిని తాకటానికి వీల్లేదు. చూడండి, కేవలం ముట్టుకున్నందువలనే, కేవలం దాని మీద చేయి వేసినందుకే ఉజ్జా తన ప్రాణాలు కోల్పోయాడు. ఈనాడు చాలామంది ఉజ్జా లాంటి వారు సంఘాల్లో ఉన్నారు. దేవుడు ఎవరికి ఏ పని అయితే అప్పగిస్తాడో ఆ పనినే మనం చేయాలి. దేవుడు ఎవరికి ఏ సామర్థ్యం ఇస్తాడో ఆ సామర్థ్యం కొలదే వెళ్ళాలి. దేవుడు మనకి ఏ తలాంతులు ఇస్తాడో ఆ తలాంతులతోనే మనము నమ్మకం ముందుకి కొనసాగాలే కానీ మన స్థాయికి మించి మనము మరి సాహసాలకు మనం ప్రయాసపడితే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఉజ్జా యొక్క ఉద్దేశం మంచిదే, కానీ అతనికి పట్టుకునేటువంటి అర్హత లేదు. ఉజ్జా యొక్క ఆలోచన మంచిది, అయ్యో పడిపోతుంది కాపాడాలి దేవుని యొక్క మందసం అని అనుకున్నాడు. కానీ దానిని పట్టుకోవడానికి కానీ దానిని ముట్టుకోవడానికి కానీ అర్హత లేదని చెప్పి దేవుడు వెంటనే ఉజ్జాను మరి జీవితాన్ని ముగించినట్లుగా మనం చూస్తాం. ఈ పరిస్థితి చూసినప్పుడు దావీదు వ్యాకుల పడతాడు, అయ్యో ఉజ్జా అని చెప్పి వ్యాకుల పడి ఆ ప్రాంతంలో మరి నాకోరు కళ్ళంకు అక్కడ దావీదు ఒక పేరు కూడా పెడతాడు. ఆ స్థలంకు పెరేజ్ ఉజ్జా అని పేరు పెట్టెను. అప్పుడు దావీదు మరి దేవునికి భయపడి యెహోవా మందసమును దావీదు పురంలో ఉన్నటువంటి తన యొక్క ఇంటికి తేవటానికి ఇష్టపడ్డ ఇంకా భయపడతాడు. అయ్యో నా ఇంట్లో పెట్టుకుంటే నేను ఏమైపోతాను, నా కుటుంబం ఏమైపోద్దని దావీదు భయపడి ఏమనుకుంటాడంటే Obed-Edom అనేటువంటి ఒక వ్యక్తి ఇంటిలో పెడతాడు. గిత్తీయుడైనటువంటి Obed-Edom ఆ ఇంటిలో ఆ యొక్క మందసాన్ని దావీదు పెట్టేస్తాడు. Obed-Edom ఇంటిలో దేవుని యొక్క మందసం ఉన్నప్పుడు Obed-Edom మరియు అతని భార్య అతని బిడ్డలు చాలా భయము కలిగి భక్తి కలిగి చాలా జాగ్రత్తగా వారు మెసులుకుంటారు. దేవుని యొక్క మందసము మన ఇంటిలో ఉన్నది, ఆయన సన్నిధి ఆయన ప్రసన్నత మనతో ఉన్నది, కాబట్టి మనము అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని Obed-Edom అర్థం మాత్రమే కాదు, తన భార్య బిడ్డను తన కుటుంబాన్ని కూడా చాలా జాగ్రత్తగా మరి మిసులుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే Obed-Edom ఇంటిని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఒబేదేదేముని అన్ని విషయాల్లో బ్లెస్ చేస్తూ ఉంటాడు. Obed-Edom అతని కుటుంబము ఆశీర్వదించబడతా ఉంటే ఈ విషయము దావీదుకి తెలిసి దావీదుకి మరలా అసూయ కలిగింది. ఇదేంటి Obed-Edom ఇంట్లో మందసం పెడితే Obed-Edom ఇంటిని దేవుడు ఇలా ఆశీర్వదించేస్తున్నాడు, ఇలా డెవలప్ అయిపోతున్నాడు, ఇలా ఉండటానికి లేదని చెప్పి మళ్ళా ఆ యొక్క మందసాన్ని తీసుకొచ్చేసిండని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి ఆ Obed-Edom ఇంటిలో నుంచి మందసాన్ని తన యొక్క దావీదు పురానికి మళ్ళా నడిపేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం ఇంకా చూస్తున్నప్పుడు దేవుని మందసం ఉంటట వలన యెహోవా Obed-Edom ఇంటి వారిని అతను కలిగిన దాంతటిని ఆశీర్వదించుచున్నాడు అన్న సంగతి దావీదుకు వినబడగా దావీదు పోయి దేవుని మందసం Obed-Edom ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొచ్చాడు. మరి ఈ విధంగా దావీదు మళ్ళా ఉత్సవముతో మరి దావీదు పురానికి అతని యొక్క ఇంటికి మందసాన్ని ఇక్కడ మనం తీసుకొస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం ఇద్దరు వ్యక్తులను చూస్తాం. ఒకటి ఉజ్జా, రెండు Obed-Edom. ప్రియులారా గమనించండి, Obed-Edom ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు.
మన యొక్క గృహాలు ఆశీర్వదించబడాలంటే, దేవుడు మీ ఇంటిని ఆశీర్వదించాలంటే, దేవుని కృప కాపుదల ఆయన యొక్క భద్రత మీ గృహాల్లో మీ కుటుంబాల్లో ఉండాలి అని అంటే మాత్రం Obed-Edom వలె మరి దేవుని పట్ల భయము భక్తి కనుపరచాలి. దేవుని సన్నిధి మన గృహాల్లో ఉండాలి. ఆయన ప్రసన్నత మన గృహాల్లో ఉండాలి. దేవుని ప్రార్థనకు మన గృహాల్లో చోటు ఉండాలి. స్తుతి ఆరాధనకు మన గృహాల్లో చోటు ఉండాలి. మరి ఉందా మన గృహాలు? ఒకసారి ఆలోచన చేయండి. ఈ సన్నివేశం ద్వారా దావీదు మరి ఆ కాలంలో జరిగినటువంటి పరిస్థితి. మొదటి దినవృత్తాంతంలో 13వ అధ్యాయము 9వ వచనములో ఏమంటాడంటే, వారి కిదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జరినందున మందసమును పట్టుకొనవలనని ఉజ్జా చేయి చాపగా. ఇక్కడ నాకోరు 2వ సమూయేలు గ్రంథములో 6వ అధ్యాయంలో నాకోరు కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్ల కాలు జారిందని రాయబడింది. కానీ దినవృత్తాంతముల గ్రంథములో మనం చూస్తున్నప్పుడు ఇక్కడ కీదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారిందని చెప్పి రాయబడింది. నాకోరు కళ్ళము, కీదోను కళ్ళము, అసలు ఈ రెండు కళ్ళాలు ఉన్నాయా? లేదంటే రెండు చోట్ల రెండు పర్యాయాలు ఎడ్ల కాలు జారిందా? ఒకవేళ అది వాస్తవం అయితే రెండు పర్యాయాలు ఉజ్జా మరణించడం అనేటువంటిది పాసిబుల్ కాదు కదా అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నప్పుడు దినవృత్తాంతములు రాయబడినటువంటి మొదటి గ్రంథంలో ఉన్నటువంటి మాట ఏంటంటే కీదోను కళ్ళం, రెండవ సమయంలో ఉన్నటువంటిదేమో నాకోరు కళ్ళం. రెండు ఒకటే వాస్తవానికి చెప్పాలంటే. ఎలా ఒకటే అంటే దానికి మనం విషయాలు చూస్తున్నప్పుడు ఇది కీదోను అనేటువంటి భూమి, కీదోను పట్టణము, ప్రాంతము పేరు కీదోను. ఆ యొక్క కళ్ళము ఎవరిదంటే నాకోనుది. అంటే వ్యక్తి పేరు నాకోను. నాకోను అనేటువంటి వ్యక్తి యొక్క కళ్ళము. ఆ కళ్ళము యొక్క పేరు ఏంటంటే కీదోను కళ్ళం. కీదోనులో ఉంది, కీదోను ప్రాంతంలో ఉన్నటువంటి కళ్ళము నాకోను యొక్క కళ్ళము. సో ఇక్కడ సమూయేలు గ్రంథములో వ్యక్తి పేరు రాశారు, ఇక్కడ ప్రాంతం పేరు రాసినట్లు మనం చూస్తున్నాం. సో బైబిల్లో ఏమాత్రం కూడా తప్పులు లేవు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, ఈ యొక్క మరి దావీదు 3000 సుమారు ఒక 30,000 మంది శూరులను మరి కొత్త బండిని చేయించి దేవుని యొక్క మందస్సాన్ని అబీనాదాబు ఇంటిలో నుంచి తీసుకుని వస్తా ఉన్నాడు. ఆ బండి మరి అబీనాదాబు అయినటువంటి అబీనాదాబు కుమారులైనటువంటి ఉజ్జా, అహోయు ఇద్దరు కూడా మోస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తున్నప్పుడు 6వ అధ్యాయంలో ఎలా చెబుతున్నాడు చూడండి.
తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా, యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచు నున్నటువంటి దావీదును కనుగొని తన మనసులో అతనిని హీనపరచెను. దావీదు సంతోషంతో మహా ఆనందంతో రాజు అయినప్పటికీ ఆ యొక్క మందసాన్ని తీసుకొస్తున్నటువంటి టైంలో మరి ఆ యొక్క మందసము ముందు నడుస్తూ గంతులు వేస్తూ మరి సంగీతములతో పరవశమైతున్నప్పుడు సౌలు కుమార్తె అయినటువంటి మీకాలు మరి పైనుండి కిటికీలో నుండి దావీదును చూసి హీనపడిందంట. ఏంటి రాజు అయ్యుండి ఎలా చేస్తున్నాడు ఏంటని చెప్పి ఆమె మరి అతనిని చిన్న చూపు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు యెహోవా మందసమును తీసుకుని వచ్చి గుడారం మధ్య దావీదు కొరకు ఏర్పరిచిన స్థలంలో ఉంచగా దావీదు దహన బలులు సమాధాన బలులు యెహోవా సన్నిధిని అర్పించెను. దహన బలులు సమాధాన బలులు అర్పించుట చాలించిన తర్వాత సైన్యములకు అధిపతి యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇశ్రాయేలీయులకు స్త్రీ పురుషులకు అందరికి ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ద్రాక్ష పండ్లు ఆడ పంచిపెట్టిన తర్వాత జనులందరూ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. ఈ విధంగా ఆ యొక్క ఉత్సవంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని దావీదు చాలా ఘనంగా మరి సంతోషంగా మరి ఇక్కడ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెకు మీకాలు దావీదుని ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడు ఒకడు తన బట్టలు విప్పివేయినట్టు ఇశ్రాయేలీయులకు రాజువైన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడుతావని అపహాస్యము చేసినందున దావీదు ఆమె అపహాస్యం చేస్తాం. దావీదు తన పనిని ముగించుకొని తాను ఆశించిన విధంగా దేవుని యొక్క మందసాన్ని అక్కడ పెట్టి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు దావీదుని రిసీవ్ చేసుకుంటున్నటువంటి మీకాలు మనం చూస్తున్నప్పుడు చాలా భయంకరంగా ఇక్కడ మాట్లాడుతూ ఉంది. వ్యర్థుడు ఒకడు వస్తున్నాడని తన పనికత్తులు చూస్తుండగానే మరి దావీదుని గూర్చి ఆమె తృణీకరించి మాట్లాడుతూ ఉంది. నీ తండ్రి అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయుల మీద తన జనుల మీద నిన్ను అధిపతిగా నిర్ణయించుటగా నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధి నేను అలాగూ చేసి యెహోవా సన్నిధి నేను ఆట ఆడితిని, ఎంతకంటే మరీ ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తుల దృష్టికి ఘనుడు నగుదునని మీకాలుతో అనెను. మరణం వరకు సౌలు కుమార్తెకు మీకాలు పిల్లలను కనకయుండెను. దేవుడు మీకాలుకి పనిష్మెంట్ ఇచ్చాడు. దావీదు దేవుని సన్నిధి అని, దేవుని ప్రసన్నత, దేవుని మందసము అని దావీదు ఎంతో ఆశతో సంతోషంతో తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క దారిలో మరి దావీదు ఆ విధంగా మరి అతని గంతులు వేసి చూచి అతని భార్య అయినటువంటి మీకాలు దావీదు విషయంలో హీనపడి అతనిని దుష్కార్యం చేసింది. పనికత్తుల ముందే నువ్వు ఈ విధంగా చేస్తావా అని చెప్పి దావీదుని ఆమె అన్నప్పుడు దావీదు చెబుతాడు, దేవుని నామాన్ని మరి స్తుతించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి నేను ఏమాత్రం కూడా వెనకాడనని చెప్పి మరి ఈ విధంగా నేను దేవుని సన్నిధిలో పరవశున్నాయి, దేవుని సన్నిధిలో నేను సంతోషించాను, ఆటాడానని చెప్పి దావీదు అనే యొక్క మీకాలకి సమాధానం చెప్పినట్లుగా మనం చూస్తాం. అయితే బైబిల్ చెబుతూ ఉంది, మీకాలు తన జీవితంలో ఎప్పటికీ కూడా పిల్లల్ని కనకుండా దేవుడు చేశాడు. చూసారు, అంటే సమస్యలు అనేవి అలా వస్తాయి. దేవుడు మరి ప్రతి ఒక్కరి విషయంలో ఆయన న్యాయాధిపతిగానే ఉంటాడు. ఆయన దృష్టిలో పక్షపాతం అనేది ఉండదు, అందరూ సమానమే. తమ క్రియల చొప్పునే ప్రతిఫలం అనేది కలుగుతుంది. ఈ యొక్క సన్నివేశంలో మనం చూస్తున్నప్పుడు మందసము గురించినటువంటి పరిస్థితి, దేవుని యొక్క మందసం అనేది మన గృహాల్లో ఉండాలి. ఇశ్రాయేలీయులు ప్రతి సంవత్సరం కూడా దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క మందసము మీద ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షిస్తూ ఉండేవారు. ఒక్కొక్క జంతువుని బలిచ్చి, ఆ ఏటేటా ఒక జంతువుని బలిచ్చి ఆ రక్తాన్ని తీసుకెళ్ళి మందసం మీద ప్రోక్షిస్తున్నప్పుడు తమ యొక్క పాపాలన్నీ పోవేటటువంటి ఒక ఆచారము, ఒక సాంప్రదాయం అనేది ఇశ్రాయేలీల ప్రజలకి ఆనాడు ఉంటా ఉండేది. కాబట్టి ప్రియులారా, ఈ మందసము ద్వారా అంత మాత్రమే కాదు, ఈ యొక్క మందసము ద్వారా మనం అనేకమైనటువంటి పాఠాలు, అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవచ్చని నేను మీకు తెలియచేస్తా ఉన్నా. దేవుడి యొక్క సన్నివేశము ద్వారా మనం కొన్ని విషయాలు మనం చూస్తున్నప్పుడు, ఒకసారి సౌలు దేవుడు మరి సమూయేలు మరి రాకముందే బలులు అర్పించడానికి అతను తొందరపడినప్పుడు సమూయేలు గద్దిస్తాడు. ఎవరు చేయాల్సినటువంటి పని వాళ్ళు మాత్రమే చేయాలి అనేటువంటి విషయం కూడా ఈ గ్రంథంలో ఈ యొక్క మందసము విషయంలో మనం చూడొచ్చు. ఈ మందసాన్ని కేవలం లేవీలు మాత్రమే మోయాలి. అది కూడా మరి నేరుగా డైరెక్ట్గా మందసాన్ని పట్టుకోవడానికి వీల్లేదు. ఆ మందసాన్ని మోతకర్రలతోటే మోయాలి. అది కూడా కేవలం లేవీ మాత్రమే, యాజకులు మాత్రమే, లేవీ వంశానికి చెందినటువంటి వారు మాత్రమే దాన్ని మోతకర్రలతో మాత్రం మోయాలి. ఒకవేళ అది పడిపోతున్నా సరే మోతకర్రలతోనే ఆపాలి, కానీ దాన్ని ఏం మాత్రం కూడా మరి దేవుణ్ణి వ్యక్తిగతంగా హస్తాలతో దానిని ముట్టుకోవడానికి వీల్లేదు. ఈనాడు చాలామంది పాపము చేసిన, అవిధేయతలో పాల్పడిన, అపవిత్రమైనటువంటి జీవితం జీవిస్తున్నప్పటికీ కూడా చాలామంది చర్చిల్లోకి వెళ్ళగలుగుతున్నారు, వస్తూ ఉన్నారు, అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో తన రక్తం చిందించిన తర్వాత మరి దేవుని ప్రజలందరికీ కూడా ఆయన స్వాతంత్ర్యాన్ని, ఫ్రీడమ్ని ఇవ్వబట్టి ఈనాడు చాలామంది లోకస్తులు కూడా, రాజకీయవేత్తలు కూడా అతి పరిశుద్ధ స్థలాలకు ఎక్కేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది దేవుని సన్నిధిలోకి చెప్పులు వేసుకుని వచ్చేటటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రియులర్రా, ఆనాడు కేవలము యాజకులు మాత్రమే మందసాన్ని మోయాలి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే మరి యాజకులు మందసము దగ్గరికి వెళ్తూ ఉండేవారు. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి ఒక మధ్యలో ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి కూడా మధ్యలో మరి క్లాత్ అనేది ఒక కఠిన అనేటువంటిది ఉంటుంది. యాజకులు ఆ కఠిన లోపలికి వెళ్ళాలంటే కేవలము సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవారు. లోపలికి వెళ్ళి వారు మరి దేవుని సన్నిధికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఏటేటా వారు వెళ్ళి వస్తూ ఉండేవారు. ఒకవేళ యాజకుడు ఏదైనా అవిధేయత, అతనిలో ఏదైనా పాపం ఉంటే లోపలికి వెళ్ళిన తర్వాత వెను వెంటనే అక్కడ చనిపోయేవాడు. అందుకని ఒకవేళ అక్కడ చనిపోయినటువంటి వ్యక్తిని బయటికి తీసుకురావాలంటే అలా వెళ్ళిన వారు కూడా చనిపోతారని చెప్పి ఏం చేసేవారంటే మరి నడానికి తాడు కట్టి గంటను కట్టి ఆ యొక్క యాజకుని లోపలికి పంపించేవాడు. శబ్దం ఎప్పుడైతే ఆగిపోద్దో యాజకుడు చనిపోయాడనేటువంటి విషయాన్ని గుర్తించి ఆ కట్టినటువంటి తాడుతో బాడీని బయటికి లాగేటటువంటి మరి కఠినమైనటువంటి పరిస్థితి ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలం ఉన్నటువంటి ఆ యొక్క మందసానికి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి మనం అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ప్రసంగిలో చెబుతున్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనుము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమైన దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అతి పరిశుద్ధ స్థలానికి, పరిశుద్ధ స్థలానికి వెళ్తున్నటువంటి మనము మన యొక్క హృదయాలు, మన జీవితాలు, మన యొక్క ప్రవర్తన ఎలా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఎవరిని క్షమించట్లేదు. పొరపాటు చేస్తే వెను వెంటనే పనిష్మెంట్ మనం చూస్తాం. అమ్మా, దేవుని యొక్క వాక్యం వినుచున్నటువంటి నీవు, దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి మనము అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉండాలని నేను మీకు తెలియచేస్తా ఉన్నా. దేవుని పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, దేవుడు సమస్తము చూస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఎలా ఉన్నా సరే పర్వాలేదు అనుకుంటే, ఇప్పుడు ఏం జరగట్లేదు అనుకుంటే మాత్రం ప్రతి విషయంలో కూడా లెక్క చెప్పాల్సినటువంటి రోజు ఒక రోజు ఉందని చెప్పి నేను మీకు తెలియచేస్తాను. Obed-Edom వలె భయము భక్తి కలిగి ఉంటే దేవుడు నీ ఇంటిని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. Obed-Edom లాగా మనం జీవితాలు ఉండాలి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ నామమునకు స్తోత్రాలు. Obed-Edom ఇంటిలో దేవుని యొక్క మందసం ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని నువ్వు ఎలా ఆశీర్వదించావో దేవా మేము చూస్తాం. దావీదు కాలంలో ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఏర్పడింది ఈరోజు మీరు మాతో మాట్లాడారు. వాక్యమైన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను. ఆ యొక్క మందసము నీ సన్నిధికి, నీ ప్రసన్నతకి, నీ ఆత్మకు, ప్రార్థన ధూపానికి సాదృశ్యంగా ఉంది. ఈనాడు నా కుటుంబంలో, మా కుటుంబాలు వాక్యం నీ బిడ్డల కుటుంబాల్లో ఆ విధమైనటువంటి ప్రార్థన జీవితము, స్తుతి, ఆరాధన, నీ వాక్యానికి చోటు స్థానము ఇవ్వడానికి సహాయం చేయండి. అలాగే సంఘములో, పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో తిరుగుచున్నటువంటి నేను మేమందరము కూడా వ్యక్తిగతమైనటువంటి పరిశీలన చేసుకొని యథార్థత, నీతి కలిగి, పరిశుద్ధత కలిగి, బహు జాగ్రత్త కలిగి, భయము కలిగి, భక్తి కలిగి నడుచుకోవడానికి సహాయం చేయండి. వాక్యాన్ని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని కుటుంబాల సమాధానం, నెమ్మది, క్షేమం దయచేయండి. నీ కృపలో కాపాడి నడిపించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. Amen, amen. Praise Lord. God bless.